హెవీగా ఉంది హార్ట్.
బాగా.
నా జీవితంలో నేను ఎప్పుడూ ఇలాంటి జర్క్ అయితే తినలేదు. అర్జున్ని నా స్నేహితుడు అనుకున్నాను, నా శత్రువుని మిత్రువుగా పెట్టుకుంటున్నాను అంటూ నాగార్జున ముందు చెప్తుంటే అదంతా ఉత్తినే ఎవరి కోసమో అంటున్నాడు అనుకున్నా కానీ నాతోనే ఇలా చేస్తున్నాడని అస్సలు ఊహించలేదు. ఇది నేను తీసుకోవడం నాకు చాలా కష్టంగా ఉంది. ఆడిని ఫ్రెండ్ అనుకున్నా, చాలా మంచి ఫ్రెండ్ అనుకున్నా, కానీ వాడు ఇలా చేశాడు. నా మనసంతా చాలా బరువుగా ఉంది అంటూ ప్రియాంకతో చెప్తూ ఎంతో బాధపడుతున్నాడు శివాజీ. అయితే ఇప్పుడు ఆ డిప్రెషన్ నుండి తను ఇంకా కోలుకోవట్లేదని చెప్పుకోవాలి. పల్లవి ప్రశాంత్ దగ్గర ఇలా ప్రతి ఒక్కరి దగ్గర తన బాధని షేర్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకొక వైపు అమర్దీప్ అయితే క్యాప్టెన్సీ పోయినందుకు నెక్స్ట్ టాస్క్లో ఆయన గెలుస్తానా లేదా అంటూ ఏదో ఆలోచనలో పడ్డాడు. ఇక యావర్, పల్లవి ప్రశాంత్, గౌతమ్ వీరందరూ ఫ్యూచర్ కోసం మా డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలా ఉండాలో, ఏం వర్క్ చేయాలా అంటూ. అంతలోనే బిగ్ బాస్ అయితే ticket to finale race task అయితే మొదలవనుంది అంటూ గార్డెన్ ఏరియాలో అవార్డుని పెట్టడం జరిగింది. దాన్ని టచ్ చేస్తున్న గౌతమ్ పై అయితే బిగ్ బాస్ సీరియస్ అవ్వారు. అసలు టచ్ చేయొద్దని చెప్తున్నా మీరు ఎందుకు మాట వినడం లేదు అని. ఇక ఎవరైతే గౌతమ్ బదులుగా సారీ చెప్తూ కనిపించాడు బిగ్ బాస్కి.